ఇవాళ మనం ప్యాషన్ కార్స్ Madhapur 100 feet రోడ్కి వచ్చాము. ఈ వీడియోలో మీకు సెకండ్ హ్యాండ్ కార్స్ 2 lakhs నుంచి 15 lakh బడ్జెట్లో కార్స్ని కవర్ చేయబోతున్నాం. ఎవరైతే అఫోర్డబుల్ ప్రైస్లో తక్కువ ధరలో కారు కొనాలనుకున్నారో ఈ వీడియోని చివరి దాకా చూడండి. సో మనతో పాటు మేనేజర్ సురేష్ గారు ఉన్నారు. హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హాయ్ అండి, బాగున్నా అండి.
సో సురేష్ గారితో ఇంతకుముందు చాలా వీడియో చేసాము. కాకపోతే రీసెంట్గా ప్యాషన్ కార్స్ రీసెంట్గా జాయిన్ అయ్యారు. సో ఎలా ఉందన్న సేల్స్?
అంత బాగుందండి, మార్కెట్ కూడా అంతా బాగుంది.
మన ప్యాషన్ కార్స్లో ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉంటాయి?
సో 2 lakhs నుంచి 15 lakhs వరకు ప్రతి వెహికల్ మనకు అవైలబిలిటీలో ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మన దగ్గర ఆల్మోస్ట్ 200 ప్లస్ వెహికల్స్ ఉంటాయి.
అవునా?
మన 2 ఆఫీసెస్ ఉన్నాయండి. 100 ఫీట్ రోడ్ మాదాపూర్లో ఉంటుంది మన office. Metro station near by, walkable డిస్టెన్స్లో వచ్చేయచ్చు.
ఓకే.
ఒక్కసారి విజిట్ చేస్తే మనం లైక్ ఇక్కడ ఎన్ని వెహికల్స్ ఉన్నాయన్నీ చూసుకుంటూ రావచ్చు.
అలా చాలామంది ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కార్స్పై సో వారంటీ గ్యారంటీ ఇస్తున్నారు కదా, మీరు ఏమైనా ప్రొవైడ్ చేస్తారా?
అవునండి, మనం 100% అండి, మనం కూడా గ్యారంటీ ప్రొవైడ్ చేస్తాం. ఎనీ వెహికల్ మన దగ్గర పర్చేజ్ చేసే ప్రతి కస్టమర్కి యాక్సిడెంట్ బండి కాదు, పర్ఫెక్ట్గా మనం చెక్ చేసుకుంది మేమైతే అమ్మం. ఇవన్నీ పార్క్ అండ్ సెల్లింగ్ కస్టమర్లు తెచ్చి పోతారు, మనం అమ్మిస్తామండి. మన దగ్గరికి వెహికల్ విజిట్ అయిన వెంటనే నీట్గా అన్నీ చెక్ చేసుకొని అదేమైనా యాక్సిడెంట్ ఉన్నా, ఏదైనా ఫ్లడ్ అండ్ నీళ్ళలో ఏమైనా మునిగిందా, ఇంజిన్ ఏమన్నా బోర్ చేస్తున్నారా, ఏదైనా డాక్యుమెంట్స్ ఏమైనా ప్రాబ్లం ఉందా, ఇవన్నీ ఫిల్టర్ అయిపోయినాకే మన ఆఫీస్ లోపలికి వస్తుంది. సో మీరు 100% అష్యూరెన్స్తో గ్యారంటీతో వచ్చి మన దగ్గర వెహికల్ జస్ట్ ప్రైస్ కోడింగ్ అనేది డైరెక్ట్గా మీరు కస్టమర్ టు కస్టమర్ ఉంటుంది కాబట్టి మీకు ఏ వెహికల్ అయితే నచ్చిందో ఈ విధంగా అన్ని డిస్ప్లే ఉంటాయి. సపోజ్ మీ వెహికల్ ఏదైనా కూడా పార్క్ అండ్ సెల్లింగ్ ఇవ్వండి, అమ్మిస్తాం. అది మార్కెట్ వాల్యూ ప్రకారం ఉంటే మీ ఎక్స్పెక్టేషన్ అమ్మిస్తాం.
ఓకే. ఎంత ఉంటుందన్న మీ కమిషన్ ఎంత ఉంటుంది?
బయర్స్కి కూడా అలాగే ఉంటుంది. 2% మన ఆఫీస్ కమిషన్ ఉంటుందండి. బోత్ సైడ్ ఇద్దరు పే చేయాలి, అంటే బయర్ అండ్ సెల్. ఈ విధంగా దాదాపు మన కాడ 200 ప్లస్ కార్స్ ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాయి. ఒక 3.5 నుంచి 4 lakhs బడ్జెట్లో diesel vehicle, build quality, safety, model కూడా ఎక్కువ కావాలనుకుంటే 2018 మోడల్ అండి ఇది. టాటా టియాగో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి మన టాటా వెహికల్స్లో బాగా. టియాగో, ఆల్ట్రోజ్, టాటా నెక్సాన్ బాగా సేలింగ్ ఉన్న వెహికల్స్ యూజ్డ్ కార్లో. అలాంటి యూజ్డ్ కార్ మార్కెట్లో ఇది ఇప్పుడు 2018 మోడల్ అండి, డీజిల్ వేరియంట్. మళ్ళీ మనకు వచ్చేసి అండర్ 4 lakhs బడ్జెట్లో వస్తుంది సార్ ఇది.
Under 4 lakh.
2018 అండి.
So guys, 2018 model Tata Tiago diesel vehicle ఇది అండర్ 4 lakh బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే 4 lakh బడ్జెట్లో మంచి సేఫ్టీ కార్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. టాటా టియాగో అంటే 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది, గ్లోబల్ ఎన్క్యాప్.
అంటే డీజిల్లో పోలో అంటే బిల్డ్ క్వాలిటీ బాగుండాలి, డీజిల్ కావాలి, ప్లస్ టాప్ ఎండ్ వేరియంట్ కావాలి, ప్లస్ బడ్జెట్ కూడా కొంచెం రీజనబుల్ ఉండాలనుకున్న వాళ్ళకి ట్రై చేయొచ్చు ఈ vehicle. Volkswagen Polo diesel top end variant ఇది 2013 మోడల్ అండి, హైలైన్. ఇది మనకు వచ్చేసి 3,25,000 కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉంది సార్. సో ఇప్పుడు మీరు చూసిన అన్ని వెహికల్స్లో కూడా ప్రతి vehicle non accident, we are giving 100% guarantee sir. Flooded and engine bore చేసిన వెహికల్స్ కానీ డాక్యుమెంట్స్ ప్రాబ్లం ఉన్నాయి కూడా ఉండవు.
అలా ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం? ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది మనకు 3,25,000 ఆ బడ్జెట్ వరకు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉంది. స్లైట్లీ నెగోషియబుల్ చేయొచ్చు, వచ్చి మాట్లాడొచ్చు అండి. 13 మోడల్ డీజిల్ టాప్ ఎండ్ అండి ఇది.
సో గాయస్ చూడొచ్చు, అలో వీల్స్ ఉన్నాయి.
Fully
so మనకు టైర్ కూడా అరౌండ్ 80% వరకు టైర్ ఉంటుంది. సో కారు చూడొచ్చు, చాలా బాగుంది. ఎవరికైతే 3 lakh బడ్జెట్లో వోక్స్వ్యాగన్ పోలో కావాలి, మంచి సేఫ్టీ car కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
diesel
అలా జీటీఐ ఇది,
top end variant, diesel manual అండి ఇది. యాక్చువల్ ఆ బడ్జెట్ 3 lakhs అనేది చాలా తక్కువ, 4 lakhs budget వరకు అమ్ముతాం మనం.
అవునా?
కస్టమర్ డైరెక్ట్ కస్టమర్ వెహికల్ ఉండే మనం 325 వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఇంకా తక్కువకు చేద్దామండి.
So guys, Volkswagen Polo GT ఇది టాప్ ఎండ్. సో మనకు పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. సో చూడొచ్చు, లెజర్ సీట్స్ ఇచ్చారు. సో కారు చాలా బాగుంది. ఎవరికైతే 3 lakh బడ్జెట్లో వోక్స్వ్యాగన్ కావాలంటే తీసుకోవచ్చు.
సో కారు చూడొచ్చు, ఎక్కడ డ్యామేజ్ లేదు. సో అన్న, ఏఎంటీ కార్స్ ఏమున్నాయా ఆటోమేటిక్?
వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే ఏఎంటీలో మోడల్ లేటెస్ట్ ఉండాలి, బడ్జెట్ తక్కువ కావాలి, ప్లస్ టాప్ ఎండ్ అన్ని ఫీచర్స్ కావాలనుకున్న వాళ్ళకి 100% సజెస్టబుల్ వెహికల్ అండి ఇది. 2018 మోడల్ సెలెరియోలోని top end variant ZXi optional అంటారు. అందులో లిమిటెడ్ ఎడిషన్ అండి ఇది. ఎక్స్ అనే వేరియంట్ ఉంటుంది కాబట్టి డ్యూయల్ టోన్ హనుమాన్ కలర్ అంటారు కదా, ఆరెంజ్ కలర్ విత్ వచ్చి బ్లాక్. సో డ్యూయల్ టోన్లో మంచి లగ్జరియస్గా ఉంటుంది కార్ ఇది. యాక్చువల్లీ ఇప్పుడు మనం 725 ఆన్ రోడ్ ఉందండి. ఇప్పుడు కొనాలంటే వెహికల్ మనం 50% బడ్జెట్ అనుకోండి, ఆల్మోస్ట్ 350 380 వరకు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉంది. 350కి కూడా ఇచ్చేస్తాడు. 350 లోన్ అమౌంట్ మొత్తం కంప్లీట్ లోన్ కూడా వస్తుంది దీనికి, ఎందుకంటే మోడల్ ఉంది, వేరియంట్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి.
సో గాయ్స్, 18 మోడల్ ఆటోమేటిక్ ఇది మారుతి సెలెరియో. సో 3.5 బడ్జెట్లో వస్తుంది, 3,50,000 వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉండొచ్చు. ఎక్కడ డ్యామేజ్ ఉండదు?
ఏముండదండి. Top end version, dual air bags అన్నీ ఉంటాయి. ఆరెంజ్ అండ్ బ్లాక్ కలర్లో లిమిటెడ్ ఎడిషన్ వేరియంట్ ఇది. Celerio X ZXi optional, AMT auto manual రెండు వాడచ్చు అనమాట. ఏఎంటీ అండి, ఇటు సైడ్ మాన్యువల్ డ్రైవ్ చేసుకోవచ్చు, ఇట్లా కావాలంటే ఆటోమేటిక్, రెండు బోత్ డ్రైవ్ చేసుకోవచ్చు. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అన్నీ ఉంటాయి, ఇంటిగ్రేటెడ్ ప్లేయర్, రిమోట్ లాకింగ్ అన్నీ ఉంటాయండి. Fully top end variant.
ఒకసారి రేర్ ఎలా ఉంది చూడొచ్చు సీట్స్. సో రేర్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎవరికైతే 3.5 బడ్జెట్లో మారుతి సెలెరియో కావాలంటే తీసుకోవచ్చు. కారు చూడొచ్చు, ఎక్కడ డ్యామేజ్ లేదు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చెప్పండి, 3 lakh బడ్జెట్లో ఏమన్నా cars?
Sir under 3 lakhsలో కావాలి మనకు, వెహికల్ కూడా కొంచెం లగ్జరియస్గా ఉండాలి, పిల్లలు కూడా ఉన్నారు, నాకు విత్ సన్ రూఫ్ అన్నీ ఉండాలి, బట్ బడ్జెట్ అయితే నేను 3 lakhs వరకే పెట్టుకోగలను అనుకున్న వాళ్ళకి నార్మల్ వెహికల్ కూడా కాదండి, i20 with fast movement vehicle, దాంట్లో ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్. ఇది ఓల్డ్ మోడల్ అయినప్పటికీ కూడా అప్పట్లోనే fully top end, Asta optional అంటారండి.
మోడల్
మెరూన్ కలర్లో ఎంత నీట్గా ఉంది చూడండి. 2010 మోడల్, బట్ మోడల్ లో అని మాత్రం చూడొద్దు, ఎందుకంటే ఇది top end variant, but budget కూడా మనకు అంత తక్కువలోనే వస్తుంది. విత్ సన్ రూఫ్ ఉంటుందండి. టోటల్ టాప్ ఎండ్ వేరియంట్ అండి అది.
సన్ రూఫ్ ఉందా? ఓకే,
చిన్న స్క్రాచ్లెస్ కండిషన్, అంత నీట్గా ఉంది చూడండి వెహికల్ కూడా.
ప్రైస్ అనా?
ఇది కూడా మనకు అండర్ 3 lakhs బడ్జెట్లో వస్తుంది. కస్టమర్ Expectation 3,25,000 ఉందండి.
3 lakh budget.
అండర్ 3 lakhs వరకు కూడా మనం ట్రై చేయొచ్చు vehicle with scratchless condition, ready to drive వేరియంట్లో ఉంది చూడండి సార్. అది
సో ఎప్పుడు దాకా ఉంటాను వ్యాలిడిటీ?
2010 మోడల్, ఇప్పుడు ఫిజికల్గా రీసెంట్గానే ఇది వ్యాలిడిటీకి అప్లై చేయడం జరిగిందండి.
అవునా, 5 years వరకు.
5 years వరకు వ్యాలిడిటీ వస్తుంది సార్.
సో గాయస్, 3 lakh బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే సన్ రూఫ్ కావాలి, అండర్ 3 lakh బడ్జెట్లో కారు కావాలంటే ఇది ఒక best car అని చెప్పవచ్చు.
Best car i20, అందులో ఫాస్ట్ మూమెంట్ వెహికల్ అండి. అందులో టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి మనకు ఆ బడ్జెట్లో వెళ్ళిపోతుంది. అది పెట్రోల్ వేరియంట్ వస్తుంది.
ఓకే, 3 lakh బడ్జెట్లో వస్తుంది కారు చూడొచ్చు, old model.
under 3 lakhs అండి. ఇది Asta optional, fully top end, 6 air bags వస్తాయి, అంటే ఫుల్ సేఫ్టీ కూడా ఉంటుంది. Dual air bags, side air bags, curtain air bags అన్నీ ఉంటాయి, విత్ సన్ రూఫ్ ఉంటుందండి.
ఓకే, సో 3 lakh బడ్జెట్లో విత్ సన్ రూఫ్ వస్తుంది మీకు. ఒకసారి రేట్ ఎలా ఉంది చూడొచ్చు, రేట్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. చెప్పండి next.
Sir one more vehicle తీసుకున్నట్లయితే మనకు డిజైర్ డీజిల్ బాగా డిమాండ్ ఉన్న వెహికల్, మిడిల్ క్లాస్ సెగ్మెంట్లో కానీ నాకు మైలేజ్ రావాలి, ప్లస్ సెల్ఫ్ డ్రివెన్ అంటూ ఏదైనా రెంటల్ తిప్పుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. Own vehicle, single owner driven vehicle చూడండి. డిజైర్ డీజిల్ వెహికల్, ఇది కూడా మనకు 3.5 lakhs ఆ బడ్జెట్లో ఉంది సార్. 2012 మోడల్ అండి, 2012 మోడల్, డీజిల్ VDI, 3.5 lakhs ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది వెహికల్.
సో
సిల్వర్ కలర్లో చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది చూడండి.
ఇంకేమంటావు, నెగోషియబుల్నా?
స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది సార్. వెహికల్ వచ్చి చూసుకున్నాక మనం మాట్లాడచ్చు.
అవును
సో గైస్, మారుతి స్విఫ్ట్ డిజైర్ ఇది. సో 2012 మోడల్, 3.5 బడ్జెట్ ఉంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. సో కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. చెప్పండి నెక్స్ట్ మోడల్.
సార్, వన్ మోర్ vehicle తీసుకుంటే ఇది కూడా డిజైర్ డీజిల్, బట్ మోడల్ ఎక్కువ ఉంటుంది. 2017 మోడల్, VDI middle version అండి. ఇది యాక్చువల్లీ మనకు బ్యాంక్ లోన్కి వెళ్తే 5 lakhs bank లోనే అవైలబిలిటీ దొరుకుతుంది. ఈ వెహికల్ మనకు 5,85,000 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. 2017 మోడల్ డీజిల్, 90,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ అండి.
17 డీజిలా?
అవునండి, 17 డిజైర్ డీజిల్ వేరియంట్.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
5,85,000 ఆ బడ్జెట్లో వస్తుంది. లోన్ మనకు ఒక 5 lakhs వరకు లోనే వస్తుంది. 17 మోడల్ అంటే ఇది.
అవునా? సో గైస్, మీకు 1 lakh budget, 1 lakh down payment కట్టినా సో ఈజీగా మీరు లోన్కి వెళ్ళొచ్చు.
17 మోడల్ VDI diesel. ఈ వెహికల్ తీసేసుకోవచ్చు మనం, మోడల్ కూడా ఉంటుంది.
రైట్, చెప్పండి నెక్స్ట్ కార్.
సార్, 7 సీటర్ డీజిల్లో XUV 500 బాగా ఫాస్ట్ మూమెంట్ ఉన్న వెహికలే. 7 సీటర్లు కావాలి, డీజిల్ కొంచెం ఎస్యూవీలో కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి ఇప్పించగలం మనం. 2015 model diesel top end. ఈ దీంట్లో వేరియంట్స్ చాలా ఉంటాయి. W10 అంటే ఫుల్లీ టాప్ ఎండ్ వస్తుంది అండ్ విత్ సన్ రూఫ్ అన్నీ ఉంటాయండి. యాక్చువల్లీ మార్కెట్ వాల్యూ 7+ వరకు అమ్ముతున్నాం. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 675 వరకు ఇచ్చేలా ఉన్నాడు.
675 మోడల్?
మ్యాక్సిమం లోన్ ఇంత పెద్ద వెహికల్కైనా కూడా మీకు సిబిల్ అయి బాగుంటే 6 lakhs loan వస్తుంది. ఒక 1 lakh down payment కూడా తీసుకెళ్ళిపోవచ్చు ఇంత పెద్ద బండి అయినా కూడా. 15 model diesel top end XUV 500 with sun roof vehicle అండి ఇది.
అవునా? సో గైస్, 15 మోడల్ 6,75,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్.
XUV 500 total top end.
ఈ ప్రైస్ నాకు తెలిసి హైదరాబాద్లో కూడా ఉండకపోవచ్చు, అంత తక్కువ ప్రైస్ ఉంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో గైస్, మహేంద్ర XUV 500 interior చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. ఇంకేమైనా ఫీచర్స్ ఇందులో?
ఇది W10 variant అండి. మీకు సన్ రూఫ్ ఉంటుంది చూసారా, సన్ రూఫ్ ఉంటుంది.
అవును.
ప్లస్ కింద ఇక్కడికి వస్తే ఇవి ఎలక్ట్రికల్ సీట్స్ కూడా ఉంటాయండి. ఈ electrical seat adjustments, push start button, total 10 air bags, complete fully top end కాబట్టి టోటల్గా 10 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి.
ప్రైస్ ఎంత?
సార్ యాక్చువల్లీ మనం కోడ్ చేసిన విధానం ఇలా ఉంటుంది. ఎనీ వెహికల్కి వెహికల్ ఏంటి, దాని కండిషన్ ఏంటి, అది ఏ వేరియంట్ మొత్తం. W10 785 negotiable పెట్టా కానీ 675 వరకు వస్తుందండి బండి.
675 వస్తుందా?
Yes,
so guys, 675 వస్తుంది. సో 2015, 2015 model. So ఒకసారి రేర్ ఎలా చూడొచ్చు, సీట్స్, రేర్ సీట్స్ చూడొచ్చు.
diesel top end.
రేర్ సీట్స్ చాలా బాగున్నాయి, ఎక్కడ డ్యామేజ్ లేదు, లెదర్ సీట్స్ ఇచ్చారు.
వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే XUV 300 డీజిల్లో టాప్ సెల్లింగ్లో ఉంది ప్రజెంట్. ఇది 2019 మోడల్ వెహికల్ అనేది. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఇది driven only 5,500, 100% genuine showroom track అండి.
అవునా?
అంటే వాళ్ళు సెకండ్ వెహికల్గా పర్చేజ్ చేసి ఉండే దాని యొక్క యూజింగ్ లేకుండా ఉండే వేరే కంట్రీకి ఏదో షిఫ్ట్ అవుతున్నందువల్ల తొందరగా ఇస్తున్నారు. 2019 నుండి ఇప్పటి వరకు అది తిరిగింది 5,500 అండి.
షోరూమ్ ట్రాక్ ఉంటుందా?
మొత్తం showroom track, even seat covers కూడా ఏం తీయలేదు, అంత నీట్గా ఉంది బండి.
Okay
actually ఇది మార్కెట్లో మనం 9 lakhs plus బడ్జెట్లో అమ్ముతామండి. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 850 అంటున్నాడు, అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు వెహికల్ ఇంటీరియర్ చూస్తే అరే అంత తక్కువ తిరిగిందా, ఈవెన్ న్యూ వెహికల్ డ్రైవ్ చేసినట్టే మీరు.
okay. So guys, Mahindra XUV 300 ఇది.
అది ఇంటీరియర్ చూడండి అండి, మీకు ఇందా చెప్పా కదా, ఈవెన్ న్యూ వెహికల్ మనం యూస్ చేసినట్టే అండి. ఓన్లీ ఇప్పుడు మీరు రీడింగ్ చూసుకున్నట్లయితే 5242 kilometers తిరిగింది అంతే. 2019 మోడల్, W6 variant అండి, అంటే మిడిల్ వర్షన్ వస్తుంది, డీజిల్ వేరియేషన్ అది.
ఓకే.
యాక్చువల్లీ వీళ్ళు వాళ్ళు పర్చేస్ చేసినప్పుడు 1275 అట్లా ఉంది ఇది మార్కెట్ వాల్యూ ఆన్ రోడ్.
అవునా?
ఇప్పుడు మనకి 850 వరకు ఇస్తానంటున్నాడండి.
850?
ఓన్లీ ఈవెన్ సీట్ కవర్స్ కూడా చించలేదు, అంత నీట్గా ఉంది వెహికల్. రెడీ టు డ్రైవ్ అంటే మీన్స్ కొత్త బండి డ్రైవ్ చేసినట్టు, అంత మించి ఏం లేదు. మంచి రీజనబుల్ ప్రైజెస్, 7+ మనకు లోన్ కూడా వస్తుంది నీకు కావాలంటే.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
8,50,000. యాక్చువల్ దాని మీద మనం కుబడి పెట్టిన కోడింగ్ ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది. మీకు మేము చేసే ఈ యూట్యూబ్ వీడియోస్లో కానీ, నేను మోహన్ గారు చేసే ఈ వీడియోస్లో ఖచ్చితంగా 100% జెన్యున్ రేట్ అయితేనే మనం చెప్తామండి. మీకు ఇక్కడికి వచ్చా కూడా ఇంకా నెగోషియేట్ ఉంటుంది. 8,50,000 చెప్తున్నాడు, ఇంకా కూడా నెగోషియేట్ చేద్దామండి, ప్రాబ్లం లేదు.
2019 మోడల్, కేవలం మనకు 5,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఎవరైతే కొత్త కార్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
ఆల్ట్రోజు 2020 మోడల్ ఒకటి వచ్చిందండి మన దగ్గర రీసెంట్గా. ఇది వచ్చేసి మనకు 550 ఆ బడ్జెట్లో వస్తుంది. కొత్త వెహికల్ అయితే మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చేసి 1350 వరకు ఉందండి ఆన్ రోడ్.
అవునా?
ఆల్ట్రోజ్ అండి, ఇది బాగుంటుంది బండి, బడ్జెట్ కూడా మనకి తక్కువలో వచ్చేస్తుంది. ఇది 550 ఆ బడ్జెట్ వరకు ఇస్తాడండి కస్టమర్.
సో ఎంత ప్రైస్ వస్తుందన్న?
625 నెగోషియబుల్ చెప్తున్నాడు సార్.
సో గైస్ 550లో వస్తుంది. సో టాటా ఆల్ట్రోజ్ 2021 మోడల్. So car 2020 మోడల్.
2020 model అండి, only 49,000 జెన్యున్ తిరిగింది బండి, ఓన్లీ 49,000 డ్రివెన్ తిరిగింది.
So car చూడొచ్చు. అవునా? ఓకే. సో గైస్ టాటా ఆల్ట్రోజ్ ఇది 2020 మోడల్. సో కార్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. విత్ టచ్ స్క్రీన్ ఉంటుంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి.
దాని extra fitting and actual company నుంచి రాదు. ఆ బ్లూ ఫంక్ ఎక్స్ట్రా ఫిట్టింగ్తో ఒక 25,000 పెట్టి అది వేయించాడు కస్టమర్.
అవునా?
ఓన్లీ 49,000 డ్రివెన్ ఉంది ఇది. ABS, air bags అన్నీ ఉంటాయి ఫీచర్స్. ఆల్ట్రోజ్ బిల్డ్ క్వాలిటీలో కూడా సూప్ ఉంటుంది బండి.
ఓకే, చెప్పండి next model.
So one more quality, మన జర్మన్ వెహికల్స్లో బిల్డ్ క్వాలిటీ బాగుండాలి, కొంచెం బడ్జెట్ కూడా అండర్ 5 lakhs budget అలా అనుకుంటే 2017 model Polo petrol comfort line option అంటారండి. ఇది థర్డ్ వేరియంట్. దీనికి ఏంటంటే అలాయ్ వీల్స్ అన్ని కంపెనీ ఫిట్టెడ్ వచ్చేస్తాయి. టైర్స్ కూడా అన్ని నీట్గా ఉన్నాయి చూడండి. స్క్రాచెస్ కండిషన్లో వైట్ కలర్ వెహికల్ ఎంత నీట్గా ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 525 అలా చెప్తున్నాడండి.
ఓకే.
అండర్ 5 lakhs వరకు కూడా స్లైట్లీ నెగోషియబుల్ చేయొచ్చు. లోన్ ఆల్మోస్ట్ లోన్కి వెళ్తే 4 lakhs plus loan వస్తుంది. వన్ మోర్ వెహికల్ తీసుకుంటే ఎలైట్ i20లో బాగా డిమాండ్ ఉన్న వెహికల్స్ ఉంటాయి. i20 diesel వేరియంట్లో కూడా ఇంకా బాగా ఎక్కువ సెల్లింగ్ బాగుంటాయి. 2018 మోడల్ సిల్వర్ కలర్ సార్ ఇది, Asta optional,
so ఎంత ప్రైస్ వస్తుంది?
top end, fully top end version, 2018 model అండి ఇది. మనకు వచ్చేసి ఇది 6,80,000 ఆ బడ్జెట్ వరకు ట్రై చేయొచ్చు సార్ ఇది.
6,80,000.
2018 మోడల్ అండి అది.
చెప్పండి నెక్స్ట్ కార్.
సేమ్ అదే షేప్లో, ఎలైట్ షేప్లోనే, బట్ 680 7 lakhs ఆ బడ్జెట్ కాదు, కొంచెం నా బడ్జెట్ తక్కువ ఉంది. 5 525 ఒక 550 ఆ బడ్జెట్లో మనకు అండర్ 5 lakhsలో కూడా డీజిల్ బండి కావాలనుకుంటే elite shape same i20 sports optional అండి. ఇది వచ్చేసి మనకు 5 lakhs budget నుంచి 550 బిట్వీన్ బడ్జెట్లో వస్తుంది. డీజిల్ వేరియంట్ అండి ఇది.
అవునా? సో మోడల్ ఏదైనా?
2015 స్పోర్ట్స్ ఆప్షనల్ అండి ఇది. వన్ మోర్ వెహికల్ తీసుకుంటే వెర్నా ఫ్లూయిడిక్ లేటెస్ట్ ఎడిషన్ అండి ఇది. ఈ ఎడిషన్లో ఏంటంటే మనకు ఈ మోడల్ వెహికల్స్లో యూజర్ కార్లో చాలా తక్కువ దొరుకుతున్నాయి. దీని స్పెషాలిటీ ఏంటంటే 2019 మోడల్, ఓన్లీ 25,000 డ్రివెన్ అండి. Total top end variant, 6 air bags ఉంటాయి. SX optional అంటారు ఇది. Total 6 air bags with sun roof and automatic, అన్ని ఫీచర్స్ కలిపి ఉంది.
అవునా?
ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ వస్తుంది ఇది మనకు. సో యాక్చువల్ కోడింగ్ ప్రైస్ వచ్చేసి 9,75,000 అలా ఎక్స్పెక్టేషన్ ఉంది కస్టమర్ది. మనకు 9 lakhs budget వరకు వస్తుంది సార్ వెహికల్ ఇది. Only 25,000 driven, 100% genuine reading కూడా అండి.
మారుతి బెలూన్ కార్స్ ఏమన్నాయా?
బెలూన్లు ఉన్నాయండి, చాలా వెహికల్స్ ఉన్నాయి, పెట్రోల్ డీజిల్ అన్ని. ఇప్పుడు రీసెంట్గా తీసుకుంటే ఈ వెహికల్ వచ్చేసి 2017 మోడల్, డీజిల్లో టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఇప్పుడు పెట్రోల్కి డీజిల్కి కొంచెం ప్రైజెస్ కూడా డిఫరెన్స్ ఉంటుంది, ఎందుకంటే డీజిల్ ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుంది, మైలేజ్ బాగుంటాయి అనే ఉద్దేశంతో. ఇది సింగిల్ ఓనర్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మనకు 6 lakhs ఆ బడ్జెట్ వరకు వస్తుందండి. డీజిల్లో టాప్ ఎండ్ వేరియంట్ అండి.
6 lakh బడ్జెట్లో.
ఇందులో వేరియంట్స్ బట్టి కూడా ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు అదే పెట్రోల్ వెహికల్ అనుకోండి, ఈ మోడల్లో మీకు ఇదే 6 lakhsకి 2021 మోడల్ కూడా దొరుకుతుంది. మరి 17 మోడల్ 6 lakhs ఎందుకు సార్ అంటే ఇది డీజిల్ వేరియంట్, అందులో top end variant, ownership single ఉంది, జెన్యున్ షోరూమ్ ట్రాక్ ఉందండి మొత్తం.
ఓకే,
అందువల్ల ఇది 6 lakhs ఆ బడ్జెట్ వరకు ఉంటుందండి. స్లైట్లీ నెగోషియేట్ చేయొచ్చు సార్.
ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే
ఇది ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి మీకు ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా అంతా కూడా కంపెనీ ఫిటెడ్ వచ్చేస్తుంది. Reverse parking camera, infotainment system, స్టీరింగ్లో audio controls, everything and ABS, air bags అన్ని ఫీచర్స్ ఉంటాయండి.
మోడల్ అది
వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే మనము ఆ ప్రీమియం వెహికల్ కొంచెం నాకు తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే వాల్వో బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. వాల్వో S60 variant అండి. ఇది 2015 మోడల్, మోడల్ కూడా లేటెస్ట్ మోడల్లోనే ఉంది. మరీ లో మోడల్ 8, 9, 10 మోడల్స్ కాకుండా 2015 model S60 variant. Actual new vehicle cost చాలా ఎక్కువ ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది.
Price అన్నా?
ఇది మీకు ఒక 7 lakhs ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ప్రీమియం కారు తక్కువ బడ్జెట్లో అండ్ 15 మోడల్ అండి.
అవును.
మీకు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 825 అంటున్నాడు కానీ 720 ఆ బడ్జెట్, 7 to 725 between వచ్చేస్తుందండి.
సో గైస్ 7 lakhs 7 lakh 25 బడ్జెట్లో వస్తుంది. 2015 మోడల్ ఓల్వో ఇది. సో ఓల్వో అనగానే మీకు బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ పరంగా మనకు 5 స్టార్ సేఫ్టీ ఉంటుంది.
వాల్వో X60 interior చూడండి మీకు ఏ విధంగా ఉంటాయి. ఫ్రంట్ బకెట్ సీట్స్ టైప్ ఉంటాయి అనమాట రెండు. చాలా లగ్జరియస్గా ఉంటుందండి. ఇంత లగ్జరియస్ కార్ మనకి 7 lakhs బడ్జెట్లో, అందులో 15 మోడల్ అనేది ఇంపాసిబుల్. బట్ తను ఏంటంటే ఇంకో వెహికల్ ఏదో చూస్తున్నాడు కాబట్టి మనకి ఆ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాడు అండి వెహికల్.
సో గైస్ ఒకసారి రేర్ ఎలా చూడొచ్చు, రేర్ సీట్ చాలా అంటే చాలా స్పేసీగా అవుతుంది. Anyway thank you so much అన్న.
Thanks అండి.
ఒకసారి అడ్రస్ చెప్పా మనం.
సో ఇది రెగ్యులర్గా అందరికీ అలవాటు ఐడియా ఉన్నదే. ప్యాషన్ కార్ 100 feet road మాదాపూర్లో ఉంటుందండి. మాదాపూర్ మెట్రో స్టేషన్ నుంచి కొంచెం వాకబుల్ డిస్టెన్స్లో. కింద నా నెంబర్ ఉంటుంది, సురేష్ నా పేరు. ఏమైనా అడ్రస్ ఏదైనా కన్ఫ్యూజ్ ఉంటే నాకు కాల్ చేయండి. ఇక్కడ మనకు ఫైనాన్స్ ఆప్షన్స్ అన్నీ అవైలబిలిటీ ఉంటాయి. మీకు విజిట్ చేయండి సార్, మంచి వెహికల్ ఇచ్చి పంపిస్తా ఎవరికైనా సరే.
ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా సురేష్ గారు, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ వెహికల్ సజెస్ట్ చేస్తాడు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.